మిత్రులారా నమస్తే. ఈరోజు పాన్ ఇండియా డైరెక్టర్ అనబడే శంకర్ గారి గురించి కొంచెం చర్చిద్దాం. పంతొమ్మిది వందల తొంభై మూడు జెంటల్మెన్ నుండి ఇంక రాబోయే ఇండియన్ త్రీ వరకు ఇటీవల అనేక యూట్యూబ్లో అనేక న్యూస్లో ఆయన పే ఆయన సినిమాలు ఎన్ని బ్రహ్మాండంగా మొదలు వన్ అంట, రోబో అంట, అనియన్ అంట, ఐ అంట, తర్వాత రోబో టూ, ఇలా ఎన్నో సినిమాలు, జెంటల్మెన్ ఎన్నో సినిమాల గురించి గొప్ప గొప్పగా అందరూ చర్చించుకుంటున్నారు. కానీ ముఖ్యంగా I cinema I think పెద్దగా ఆడలేదు. కానీ ఈ రోబో మూవీ కూడా జనాలు ఏమన్నారంటే ఈ కంప్యూటర్ గ్రాఫిక్స్ యూజ్ చేసి ఆయన ఏదో కొంచెం హిట్ చేసుకున్నారన్న. తర్వాత ఇండియా టూ, అసలు చాలామంది ఇండియా టూ తీయదన్నా తీశారు, దాని కొనసాగింపు ఇండియా త్రీ అన్నారు. ఇండియా టూ కూడా అంతంత మాత్రమే ఆడిన తర్వాత కూడా మన తెలివైన దిల్ రాజు గారు, చిరంజీవి గారు కోట్లు కోట్లు ఖర్చు పెట్టి గేమ్ చేంజర్ తీశారు. ఇంకా దాన్ని రిజల్ట్ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నేను దిల్ రాజు చిరంజీవి గారి యొక్క జడ్జిమెంట్ను పెద్దగా విమర్శించకపోయినా శంకర్ గారికి ఏమైంది? నేను చూశాను, గేమ్ చేంజర్ చూశాను. చూస్తా ఉంటే ఒకే ఒక్కడు మొదలు అనుకుంటా, ఒకే ఒక్కడు సినిమా చాలా సందర్భాలు గుర్తుకొచ్చింది నాకు. కోట్లు ఖర్చు పెట్టి తీసేశారు, కానీ తన మార్క్ కనిపించింది, తన మార్క్ తప్పకుండా కనిపించింది. I mean Shankar mark దాంట్లో ఉంది. కానీ ఇదే సినిమా ముప్పై ఏళ్ళ క్రితం వచ్చిందే, ఇరవై ఐదేళ్ల క్రితం వచ్చిందే తప్పకుండా హిట్ అయిందేమో. కానీ ఇప్పుడు కాదు, పరిస్థితులు మారాయి. ఆ మార్పును అర్థం చేసుకోలేకపోతున్నారు శంకర్ గారు. ఇప్పటికీ తాను గొప్ప దర్శకుడని, ఇప్పటికీ తాను ఖర్చు పెట్టిన ప్రతి పైసా వాపసు వస్తుందని నిర్ణయించుకుని సినిమాలు తీస్తున్నారు. కానీ అది ఎంత తప్పో మీకు తెలియదు. నిర్మాతలు ఎంత దయనీయ స్థితికి వెళ్ళిపోతారు. తర్వాత ఆ కుర్రాడు రామ్ చరణ్ ఏంటి, అతని భవిష్యత్తు ఏంటి? ఇంకా ఇంకొక సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యి అది పూర్తి రిలీజ్ అయ్యే వరకు ఆయన ఇంక ఏమీ చెప్పలేని స్థితి. ఇంత ఖర్చు పెట్టి ఎందుకు మీకు ఆ మనస్సాక్షి ఎందుకు రాలేదు? ఎందుకు మీరు ఆలోచించలేదు ఇంత ఖర్చు పెట్టే ముందు?
నా స్థాయి అయిపోయింది, నేను ఇంకా అంతకు మించి చేయలేను, నా నా టేకింగు, నా డైరెక్షను, నా స్క్రీన్ ప్లే బాగా అలవాటు పడిపోయారు, పాతపడిపోయింది, ఇక నేను కొంచెం దూరం కావాలి అనే ఆలోచన ఎందుకు రాలేదు? తెలుగులో చాలామంది దర్శకులు మీకు తెలుసో లేదో చాలా మంచి ఇండస్ట్రీ హిట్స్ ఇచ్చినా కూడా వారు ఇప్పుడు ఆరోగ్యంగా ఉండి మంచి సౌండ్ నాలెడ్జ్తో ఉన్నా కూడా వాళ్ళు నిదానంగా హై బడ్జెట్ సినిమాలు తీయకుండా లేక మానేసి సైలెంట్ అయిపోయారు. రాఘవేంద్ర గారు మీకు తెలియదా? బి గోపాల్ గారు మీకు తెలియదా? కోదండరామరెడ్డి గారు మీకు తెలియదా? తర్వాత ఎస్వి కృష్ణారెడ్డి, తర్వాత కృష్ణవంశీ, వివి వినాయక్, రేలంగి నరసింహారావు, వంశీ, వీళ్ళందరూ ఒకప్పుడు చాలా మంచి హిట్స్ ఇచ్చారండి వీళ్ళు. రాఘవేంద్ర గారి హిట్స్ అంటే కౌంట్లెస్ యాక్చువల్లీ. బి గోపాల్ సినిమా అంటే సూపర్ హిట్ అయ్యింది. కోదండరామరెడ్డి సినిమాలు ఏకంగా ఇరవై ఐదు సినిమాలు చిరంజీవి తీశాడు ఆయన. ఇప్పుడు బాగున్నాడు ఆయన, ఆరోగ్యంగా బాగున్నాడు, తీయగలుగుతాడు. కానీ ఇప్పుడు అనవసరంగా నిర్మాతలకు డబ్బులు ఖర్చు పెట్టి ఇప్పుడు ప్రయోగాలు చేయడం పద్ధతి కాదు. నా ఆలోచన తీరుతో నేను ఎన్నో హిట్స్ ఇచ్చాము చాలు అనేటువంటి ఒక నిర్ణయం తీసుకొని వారు రెస్ట్ తీసుకుంటున్నారు. లేదా సినిమా మీద ఉండే మక్కువతో ఎప్పుడైనా ఒకటి అర సినిమాలు తీస్తూ ఉండవచ్చు. టోటల్లీ మానేస్తారని ఖచ్చితంగా చెప్పను, ఒకటి అర తీస్తుంది. వివి వినాయక్ కానీ వీళ్ళు వాళ్ళు they are trying to movie తీసే ప్రయత్నాలు ఉన్నారు. కానీ వీళ్ళు కూడా ఆచితూచి తీస్తారు. అంతెందుకు, మీ తమిళ దర్శకులు సురేష్ కృష్ణ బ్రహ్మాండమైన డైరెక్షన్, చాలా బాగా తీస్తారు. ఆయన బాగున్నాడు. అయినా ఆయన నిదానంగా లేదు ఇప్పుడు పరిస్థితి మాది కాదని సైలెంట్ అయిపోయారు. ఇంకా మీరు శంకర్ గారు, మీరు ఇప్పుడు అనుకుంటున్నారు నేను గ్లోబల్ డైరెక్షన్ లేకపోతే లేకపోతే నేను పాన్ ఇండియా డైరెక్టర్ అని. మీ పాన్ ఇండియా ఏంటంటే పాన్ వరల్డ్ మూవీ తీశారు సింగీతం శ్రీనివాసరావు గారు, the great legendary director. Eighty seven Pushpak, nineteen eighty seven. మీరు మీ సినిమా స్టార్ట్ కాకముందే ప్రపంచంలో ప్రతి ఊరిలో ఆ ఆ సినిమా ఆడేలా చేశాడు. అది జస్ట్ కమల్ హాసన్ హీరో అయినా కూడా సింగీతం గారి యొక్క సృష్టి, సంగీతం దర్శకత్వ ప్రతిభ అందులో కనిపిస్తుంది. అయినా కూడా ఆయన ఇప్పుడు ఏదో ఒకటి అలా అలాంటి టచ్లో ఉన్నారు. కానీ నేను గొప్పవాడిని, నేను వీరుణ్ణి, సూర్యుడిని అని నిర్మాతలు ఇబ్బంది కలిగించడం లేదు, భారీ సినిమాల జోలికి వెళ్ళడం లేదు. మహనీయుడు, మీకెందుకు ఆలోచన రావడం లేదు? సరే, ఇండియా టూ కానీ, రోబో వన్ కానీ, రోబో టూ కానీ, ఇండియా టూ కానీ ఇలా ఆడిన తర్వాత నా టేకింగ్ ఇలా కాదు, ఇంకా డిఫరెంట్గా ఉండాలి అని ఆలోచన. మళ్ళా రాజకీయము ఇది అది తీస్తూ పోతుంటే ఏంటి? దేనికైనా ఓ లాజిక్ అవసరం. అదే గేమ్ చేంజర్లో ఆ ట్రైన్ దగ్గర అట్లా ఆ తాడు కట్ చేసుకుంటూ పోతాడు అతను హెలికాప్టర్లో పోతే. అసలు అసలు ఆ సిఇఓ ఎలక్షన్ ఎలక్షన్ ఈ ఈ ఎలక్షన్ ఆఫీసర్ రాష్ట్ర ఎలక్షన్ ఆఫీసర్ ఉంది, అక్కడ ఫైట్ చేయడం ఏంటి అసలు ఏంటి? జనానికి కొంచెం లాజిక్ కూడా అవసరం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీ స్థాయి సినిమాలు మీ నాలెడ్జ్ను ఉపయోగించి మంచి ఆర్ట్ సినిమా తీయండి. ఒక ఐదు కోట్లలో పది కోట్లలో సినిమా తీసి రిలీజ్ చేయండి. శంకర్ సినిమా చిన్న సినిమా అని చెప్పి తప్పకుండా ముప్పై నలభై కోట్లు వస్తాయి. ఓ శంకర్ చాలా బాగా తీశారు. కొన్ని సినిమాలు ఉన్నాయి, కొన్ని సినిమాలు బ్రహ్మాండంగా తీయవచ్చు చిన్న లో బడ్జెట్లో. ఆ రోజుల్లో దాసరి నారాయణరావు బ్రహ్మాండంగా డైరెక్టర్గా ఉన్నప్పుడు నీడా అని సినిమా తీశారు, రమేష్ హీరో. నాలుగు వారాలతో చాలు, నేను చిన్న సందేశాత్మక సినిమా తీస్తున్నానని జనం మెచ్చుకున్నారు. అలా మీ అనుభవాన్ని ఇంకో రీతిలో ప్రయోగించి సమాజానికి ఏ రకంగా ఉపయోగపడాలో ఆలోచించండి. உனக்கு நல்லா தெரியும், நீங்கள் என்ன பண்ணுற எனக்கு நல்லா தெரியும், இது சரி ஓடாதுன்னு தெரியும். கேம் చేంజర్ని కాసు అన్నెసరీ హై బడ్జెట్లో இந்த மாதிரி பண்ண நல்லா இல்லை. సో யோசனை திருப்பி யோசிச்சு you take your decisions. ఇక మీట మీ హై బడ్జెట్ ఖర్చు పెట్టేవారు కూడా దిల్ రాజు కానీ ఏ నిర్మాత కూడా అసలు ఏంటి మోడర్న్ మోడర్న్ టెక్నిక్ ట్విస్ట్కు అలవాటు పడ్డామండి. చిన్న చిన్న మంచి ట్విస్ట్లకు అలవాటు పడిపోయినారు ఇటీవల సినిమాలు. చిన్న చిన్న దర్శకులు ఆ కా అంట కొన్ని సినిమాలు చక్కని ట్విస్ట్లతో తీ సినిమాలు తీస్తున్నారు, హిట్స్ అవుతున్నాయి, జనం చూస్తున్నారు చిన్న సినిమాలు. మరి ఇంత పెద్ద సినిమాలు ఏం tempo, predictable ending, predictable climax ఒకటి, ఆ ఫైట్స్ ఎవరికి కావాలండి ఫైట్స్? మార్క్ సినిమా చూడండి తెలుస్తుంది విపరీతమైన ఫైట్స్ చూస్తున్నారు. ఎవరికి కావాలి ఆ సెట్టింగ్లో బ్యాక్గ్రౌండ్ అది ఇది పోయింది, ఆ రోజులు పోయినాయి. ఏం కొత్తదనం పెడుతున్నారు ఆలోచిస్తున్నారు. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరు నేను గో గ్లోబలు, లేకపోతే నేను వరల్డ్, నేను శంకర్ను, నేను తీయగలనే అహాన్ని తగ్గించుకొని మీ స్థాయి సినిమాలు తీయండి. లేదా నిర్మాతలను ఈ రకంగా మీరు ఇబ్బంది పెట్టడం, ప్రేక్షకులు మరీ సహనాన్ని మీరు ప్రశ్నించడం. ఇప్పుడు మోడర్న్ ప్రేక్షకులు యొక్క ఈవెన్ పాత వాళ్ళు కూడా ఇప్పుడు ఆ సినిమా చూస్తేనే ఏంది ఎలా ఉంది అనే స్థాయికి ఉంది. ఒకసారి కూర్చో చూడండి మళ్ళీ ఇలాంటి ఈ సినిమా మీరు ఇవన్నీ లోటుపాట్లు గ్రహించి, ఒకవేళ మీకు సినిమా మీద మక్కువ అలాగే ఉండి తీయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి స్క్రీన్ ప్లే తయారు చేసుకొని అందులో మోడర్న్ ఆధునికత ఏముందో ఆలోచించి ఆ తర్వాత సినిమా తీసి ప్రజల వద్దకు పంపించి, ఆహా ఈ రకంగా ఈ రోజుల్లో కూడా ఈ రో ఈ రోజుల్లో హావభావాలు ఈ ఈ రోజుల్లో స్క్రీన్ ప్లేని దృష్టిలో పెట్టుకొని శంకర్ గారు చాలా మంచి సినిమా తీశారు అనేటువంటి ప్రశంస అందుకుంటారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.